పోలీసులకు సపరేట్ చట్టాలు ఏమన్నా ఉంటాయా? అరే ఇలా ప్రతాపం అంతా తీసుకొచ్చి పేద ప్రజల మీదనే చూపిస్తున్నారు కదా. ఆడోళ్ళు లేదు మొగోళ్ళు లేదు. అయ్యా పోలీసోళ్ళు ముఖ్యమంత్రి సారు చెప్పింది నేరస్తులతో దోస్తాన్ చేయకుర్రని. ఇగో గింతగానం గరమైతానో శ్రీవల్లి, ఏమైంది ముచ్చట అని అంటారా? ఈ నూర్రి మీరే.
అమ్మో పోలీసు వాళ్ళు మంచి పని మంతులే ఉన్నారు కదా. ముందుగానే మీరు పనోళ్ళే మేం పనోళ్ళే అన్నారు. అట ఇంకా సీరేమో ఇగో ఎట్లేగా పడుతున్నారు చూడు ఆడోళ్ళ మీదకి పోలీసు వాళ్ళు. ఆడోళ్ళని కూడా చూస్తలేరు కదా. ఈ అక్కన అడుగుదాం, ఏమైంది అక్క గంటగానం పోలీసు వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు, ముచ్చటేంది చెప్పు.
చాలా రోజులు అవుతాను సార్. మేము చేయబట్టి నాలుగు సంవత్సరాలు అవుతాను. పత్తి పెట్టినాం, పత్తి పండించినాం సార్. అది ఉప్పటి భూమి అయితే కాదు. మేము అప్పుడు అప్పుడు నాలుగైదు లక్షలు కూడా వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చినాం సార్. ఉప్పటి భూమి కాదు అది. ఎప్పటి నుండో చేసిన. ఇప్పుడు జేసీబీ పట్టుకొని వస్తే మేము అడ్డం తిరిగినాం సార్. అడ్డం తిరిగిన వాళ్ళే అందులో ఒక మా అక్క హెల్త్ మంచిగా లేదు, ఆమెను పట్టుకొని పో జీపులు ఎక్కిస్తా అంటే నేను ఇట్లా అడ్డం పోయిన వాళ్ళ నెట్టింది సార్. నాకు అప్పుడే నాకు స్పృహ లేదు సార్. కింద పడి బూట్లతో తన్నుకుంటా కింద పడ్డది. యాక్టింగ్ యాక్టింగ్ అన్నది ఒకటి నచ్చింది సార్, అంతే. యాక్టింగ్ అన్నారు. ఇక ఎట్లా పడితే అట్లనే కాళ్ళతో తన్నుకుంటా తీసుకుపోయారు. మా ఆడోళ్ళు అంటే వేరు, మొగోళ్ళే సార్ వాళ్ళు, మొగోళ్ళే తన్నిండ్రు.
అగో ఆ తాత ముత్తాతల నాటి భూమి అట, నాలుగేళ్ల నుంచి పత్తి అండ్లనే పెడుతున్నారట. పోయినసారి నాలుగు లక్షలు కూడా ఇచ్చిరట పోలీసు వాళ్లకు. ఇక పత్తేరుడు అయిపోయింది కదా కట్టెనన్నా కొడదామని పోతుంటే పోలీసు వాళ్ళు జేసీ పట్టుకొని వచ్చిరట. అగో గిదేంది సార్ అంటే లేదు లేదు ఇళ్ళకెళ్ళి కాల్ చేయాల్సిందే మీరు అంటున్నారంట. ఇక గీ అక్క గిడ కళ్ళు తిరిగినట్టు అయి కింద పడితే అగో ఆమె అంతా నాటకాలే ఆడుతుంది అని చెప్పేసి బూట్ కాలుతుంది అంటున్నారంట ఒక మహిళ అని చూడకుండా. ఇంకొంతమందిని తాళ్ళు తెచ్చి కట్టేసి చక్కగా వ్యాన్లు ఎక్కించుకొని ఎక్కించుకొని పోతున్నారంట. అగో గింతగానమేంది దౌర్జన్యంకి పోలీసు వాళ్ళది? ఒకవేళ నిజంగానే వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఉంటే ఏమైనా చట్ట ప్రకారంగా పోవాలి కానీ గిట్ల అక్రమంగా ఆడోళ్ళని చూడకుండా గీ పోలీసు వాళ్ళు బూట్ కాళ్ళతో తన్నుడేందో. ముఖ్యమంత్రి సార్ చెప్పింది నేరస్తులతోని కఠినంగా ఉండమని, పబ్లిక్ తోని కూడా కఠినంగానే ఉంటున్నారుగా ఈ పోలీసు వాళ్ళు. జర్ర పేదోళ్ళు అయితే చాలు ఇక పోలీసు వాళ్ళు పతాపం అంతా ఎక్కడెక్కడి కోపం అంతా వీళ్ళ మీదనే చూపిస్తారు.
కొట్టుకొని పత్తి పెట్టుకున్నాం, కష్టపడతాను. ఎప్పుడు వచ్చి మా మంచాల మీదనే కావాలండు వాళ్ళు, మమ్మల్ని మాతోటి తినుడు, మాతోటి మీకు ఏం కాదమ్మనుడు, మేము మీ తీరే కైకిలు వచ్చిండు అనుడు.
మేము పత్తి ఎరుకున్నారు సార్, ఉన్నారు. ఇప్పుడు కథం పత్తి అమ్ముకున్నాము, పత్తి కట్టే కొడతామని మేము అనుకుంటాము రేపటెల్లుని. కథం జేసీబీలు తెచ్చి తోడతామని నాలుగు జేసీబీలు వస్తాను అని అన్న మేము ఊరంతా పోయినాం సార్. ఊరంతా పోయి అడ్డం తిరుగుతుంటే మీకు ఎక్కడిది, మీరు నడువుర్రి అని తొక్కిసలాట చేస్తాను సార్. తాళ్ళు తెచ్చారు సార్, మనిషికి ఒక తాడు ఉన్నది వాళ్ళ దగ్గర, పట్టుకొని వచ్చి ఎక్కి లాగించి జీబులు వేసుకొని మాకు కనబడకుండా తీసుకుపోయారు సార్.
గిదే కోపం నేరస్తులు పట్టుకునే దగ్గర చూపిస్తే బాగుండు కదా. వందల కోట్ల స్కాములు చేసిన వాళ్ళను, చెరువులను, కుంటలను, పార్కులను, ఈ జాగాలను కబ్జాలు పెట్టిన వాళ్ళను గీతీర్లనే గీ పోలీసు వాళ్ళు అలా దగ్గర పతాపం చూపించగలుగుతారా? అంటే పేదోళ్ళనా దిక్కులేనోళ్ళనా? ఏంది పోలీసు వాళ్ళ పద్ధతి అనవట్టికి ముచ్చట తెలిసిన పబ్లిక్.